హాయ్ అండి, welcome to Yashika real estate. Kurnool town సంబంధించి హౌస్ ప్రాపర్టీ ఏదైనా మా ఛానల్లో ఫ్రీగా సేల్ చేసుకోవడానికి అయితే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే మనకు త్రీ బిహెచ్కే హౌస్ అండి సేల్ అయితే వచ్చింది. నార్త్ ఫేస్ అండి. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్. చుట్టూ గ్రిల్ కూడా ఇచ్చారండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంది. పార్కుకి అయితే దగ్గరలో ఉందండి హౌస్. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఫుల్ ఫర్నిష్డ్ హౌస్ అండి. Ready to move house. Bank loan కూడా అవైలబుల్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ అండి మీరు చూసేది. First bedroom P O P design. Parking area అండి. మనకు పార్కింగ్ ఏరియాలో కూడా పిఓపి అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. మంచి ప్లానింగ్తో ఉన్న హౌస్ అండి. బోరు ఉంది, మున్సిపాలిటీ లైన్ కూడా ఉందండి. గ్రిల్స్ కూడా చూడొచ్చు మీరు. గ్రిల్ టోటల్ హౌస్ మొత్తానికి ఉంది. ఎంట్రన్స్లో కూడా మన గ్రిల్ ఇచ్చారండి. రైట్ సైడ్ మనం ఫస్ట్ బెడ్రూమ్ నుంచి అయితే ఎంటర్ అయ్యాము. బయట అయితే మనకు ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారండి, మెట్ల పక్కన అయితే పైనకి వెళ్ళడానికి మెట్లు. ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాళ్ళండి. మన మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఎంట్రన్స్. లాస్ట్లో వాష్ ఏరియా ఉంది. బ్యాక్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. North side, back side. Entrance gate అండి. మీకు హౌస్ ఆపోజిట్లో నిలబడి అయితే చూపిస్తున్నాను. మెయిన్ నార్త్ ఎంట్రన్స్ గ్రిల్ చూడొచ్చు ఎలా ఉందని. మెయిన్ ఎంట్రన్స్ కూడా చూడొచ్చు మనకి డిజైన్ ఎలా ఉందని చెప్పేసి. మెయిన్ డోర్ అండి. ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుందండి. టీవీ సెట్టింగ్ ఏరియా అండి హాల్లో, పిఓపి డిజైన్. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి.
సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. మనం బయట అయితే ఒక బెడ్రూమ్ చూసాము. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి, అటాచ్డ్ వాష్రూమ్ అండి. హాల్ కూడా చూడొచ్చు, మీకు విశాలంగా అయితే ఉంటుందండి. కిచెన్ ఎంట్రన్స్ ఎంటర్ అవ్వగానే మనకు లెఫ్ట్ సైడ్ అయితే పూజ గది అయితే ఇచ్చారండి. Second sorry third bedroom entrance అండి ఇది. రైట్ సైడ్ వాల్ అయితే మనకు డిజైన్తో అయితే ఇచ్చారు, పిఓపి డిజైన్ థర్డ్ బెడ్రూమ్లో. అటాచ్డ్ వాష్రూమ్ అండి. HOUSE DETAILS వచ్చేసి మనకు ట్వంటీ ఇంటూ సిక్స్టీ అండి. సాయికృష్ణ డిగ్రీ కాలేజ్ లొకేషన్ వచ్చేసి అమ్మ హాస్పిటల్ నుంచి స్ట్రైట్ రోడ్ అయితే వస్తుందండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్పారు, ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయడానికి మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది.